Hello all, Ammurajya Telugu story వాల్ట్కు స్వాగతం. ఈరోజు కథ సరైన ఎంపిక. కథలోకి వెళ్ళిపోదామా? దేవగిరి రాజ్యాన్ని సదానందుడు పరిపాలించేవాడు. అతనికి బంగారం, వజ్రాభరణాలు ధరించడం అంటే చాలా ఇష్టం. ఇతర రాజ్యాల నుండి కూడా ఆభరణాలు తయారు చేసేవారిని రప్పించుకునేవాడు. వాటి కోసం ఎంత డబ్బైనా ఖర్చు చేసేవాడు. ఓసారి పక్క రాజ్యానికి చెందిన సుబ్బయ్య అనే వ్యక్తి ఆభరణాలు అద్భుతంగా తయారు చేస్తాడని తెలిసి అతన్ని పిలిపించాడు సదానందుడు. లక్షల్లో డబ్బు ఖర్చు చేసి నచ్చినట్లుగా ఆభరణాలు చేయించుకునేవాడు. అంతేకాకుండా సుబ్బయ్య పని బాగా నచ్చడంతో అతన్ని ఆస్థానంలోని ఉద్యాన శాఖ వనంలో సంరక్షణ విభాగంలో ఉద్యోగం ఇప్పించాడు. ఇష్టం లేకపోయినా మహారాజు మాట కాదనలేక కొలువులో చేరాడు సుబ్బయ్య. కానీ అతనికి ఆ పని తెలియకపోవడంతో ఆ వ్యవస్థ మొత్తం అస్తవ్యస్తమైంది. ఇంతలోనే సదానందుడి పుట్టినరోజు వచ్చింది. ఆ రోజు సుబ్బయ్య ఆయన దగ్గరికి వెళ్ళి, మహారాజా, నేను మీకోసం ఎంతో ఇష్టపడి మీ బొమ్మ గీయించి తీసుకునొచ్చాను, తీసుకోండి అంటూ అందించాడు.
ఆ బొమ్మను చూసిన మహారాజుకి ఒక్కసారిగా కోపం వచ్చింది. అసలు ఎవరీ బొమ్మ గీసింది? నన్ను అవమానించడానికి ఇది తీసుకునొచ్చావా అని సుబ్బయ్య మీద అరిచాడు మహారాజు. అప్పుడతను, నా కుమారుడు గీశారు మహారాజా, తను పాటలు చాలా అద్భుతంగా పాడుతాడు, అందుకే గీయించాను అని బదులిచ్చాడు. పాటలు బాగా పాడేవాడితో పాటలు పాడించాలి, అంతేగాని బొమ్మలు గీయిస్తారా అని కోపంగా అన్నాడు రాజు. మరి నగలు అందంగా చేస్తానని తెలిసినా మీరు నన్ను ఆస్థానంలో వేరే పనికి నియమించడం కూడా సరైంది కాదు కదా మహారాజా అన్నాడు సుబ్బయ్య. దాంతో తన పొరపాటు తెలుసుకున్న మహారాజు సుబ్బయ్యను మళ్ళీ తన రాజ్యానికి పంపించాడు.